Hi friends, welcome to my channel HM TRAVEL VLOG. ఇప్పుడైతే మనం గుజరాత్పేటలో జరుగుతున్న రథయాత్రకి అయితే వెళ్తున్నాను. ఇదే లాస్ట్ రోజు కాబట్టి చాలా స్పీడ్గా వెళ్తున్నాను, ఎందుకంటే సోమవారం అయితే బయటికి తీసుకొచ్చే టైంకి వెళ్ళిపోలామని. అండ్ ఇందులో పూజలు అయితే చేస్తున్నారు, రథం కూడా రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఉమాలక్ష్మీశ్వర స్వామి ఆలయం అనేది చాలా ఓల్డెస్ట్ అనమాట. బలరాముడు ప్రతిష్ఠించిన లింగానికి సంబంధించింది ఇది కూడా రిలేటెడ్. అలానే ఫుల్ వీడియో కావాలనుకుంటే యూట్యూబ్లో ఉంది, ఆల్రెడీ వచ్చి చూసేసండి. ఇప్పుడైతే సుభద్రాదేవి అలానే బలరాములు అయితే వచ్చేసారు. కానీ ఇప్పుడైతే మన జగన్నాథ స్వామి అయితే అంత వేగ రారు అనమాట, చాలా లేట్ చేస్తాడంట వచ్చేటప్పుడు కూడా. ఎందుకు లేట్ చేస్తారో మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇప్పుడైతే స్వామివారు కూడా బయటకు వచ్చేసారు. అండ్ ఫైనల్ అయితే రథయాత్ర కూడా స్టార్ట్ అయిపోయినట్టే దగ్గరికి వచ్చేసింది. చూస్తున్నారు కదా, చాలామంది వస్తారనమాట. కొంచెం విశిష్టత ఎక్కువ, ఎందుకంటే 175 సంవత్సరాలు అనమాట ఇప్పటికి గుడి కట్టి. అప్పటి నుంచి రథయాత్ర ఎప్పుడూ ఆగలేదు, పూర్తి ప్రతిరోజు జరుగుతుంటుంది. దగ్గర నుంచి అయితే జగన్నాథ స్వామిని చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా దగ్గరికి వచ్చేసాను. మొత్తం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే అమ్మవారు పండగ జాతర అయితే వస్తుంది, రెల్లి వీధి, అదే భద్రమ్మ తల్లిది. చూస్తున్నారు కదా, రైల్వేజ్ అనమాట. రెల్లి వీధి వాళ్ళందరూ అయితే రోడ్డు మీదకి వచ్చేసారు. డ్యాన్సులు అయితే ఇరగదీస్తున్నారు. అంటే ఇక్కడ చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, పలకరించడానికి అయితే కొంచెం ఇబ్బంది ఫీల్ అయ్యాము. ఎందుకు మళ్ళీ డ్యాన్స్ వేయమంటారు, ఇదో తలపోటు అనేసి ఆగిపోయాను అనమాట, ఎవరికి పిల్లలేదు. అండ్ చూస్తున్నారు కదా, ఫుల్ ట్రాఫిక్ అయిపోద్ది అనమాట వీళ్ళు జాతర కానీ రోడ్డు మీదకి వస్తే. అండ్ ఇప్పుడైతే మళ్ళీ రథం తీస్తున్నారు, అదే మొదలైపోయింది రథం తీయడం. అక్కడికైతే వెళ్తున్నాను. చూసారు కదా, ఇప్పుడైతే మర్రి చెట్టు దగ్గర ఒక రామమందిరం ఉంటుంది, అక్కడ ఉంచుతారు. అక్కడి నుంచి మళ్ళీ రాత్రి 9:30 10 ఆ టైం అప్పుడైతే తీసుకెళ్తారు. రథయాత్ర కంప్లీట్ అయిపోయిన తర్వాత. చాలా ఓల్డెస్ట్ అనమాట ఈ రథం కూడా. చూస్తున్నారు. మనం పాజులోనిపేటలో ఉన్న భద్రమ్మ తల్లి కోవెల దగ్గర అయితే ఉన్నాం, భద్రమహంకాళి. ఇక్కడైతే చాలా అద్భుతమైన అమ్మవారు అనమాట. మన srikakulamలోనే రెండు గుడులే ఉన్నాయి అమ్మవారు. ఒకటి బలగలో ఉంది, ఇంకోటి ఇక్కడ ఉంది పాజులోనిపేటలో. ఫైనల్లీ ఇది మళ్ళీ జాతరలోకి అయితే వచ్చేసాము, రెల్లు వాళ్ళ జాతరలోకి. ఇక్కడ చూడండి, అగ్గితో అయితే ఖాళీ అవతారం అయితే వేరే లెవెల్లో ఉన్నారనమాట. అలానే ఇక్కడైతే సీనుగడు అయితే డ్యాన్స్ ఎరగదీసేస్తుండో బాబు, ఏదో చేసినట్టు ఉన్నాడు, కత్తులు కీకుతుండు. అండ్ అలానే ఇక్కడ అందరూ డ్యాన్సులతోనైతే ఎరగదీస్తారు. ఇంతలోపు అయితే అమ్మవారి జాతర వస్తుంది. ఒక పక్క అయితే రథయాత్ర క్రౌడ్ పెరిగింది. రథయాత్ర క్రౌడ్ షూట్ చేయడానికి అయితే వచ్చేసాను. ఇంతలోపు మోహన్ గడు ఫోన్ చేయకంటే గుడి దగ్గరికి వచ్చాడు, రథం దగ్గర దండం పెట్టేస్తాను, లేట్ అయిందో. ఇప్పుడైతే రథయాత్రలోకి వెళ్ళిపోవడమే ఇంకా.
స్వామివారి దగ్గర అయితే దర్శనం చేసుకుని అయితే ఇంకా అలాగా యాదర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంతలో మోహన్ గడు అందరూ ఏదేదో కొనడానికి అయితే వెళ్ళారు. అండ్ చూస్తున్నారు కదా, ఫుల్ క్రౌడ్ అనమాట ఈ ఒక్కరోజు. మిగతా రోజులు అయితే సోమవారం అయితే గుడిలోనే దర్శించుకోవాలి. ఫుల్ క్రౌడ్ అయితే వస్తుంది. గాజులు ఒక్కసారి యాత్ర వచ్చిందంటే ప్రతిదీ కనిపిస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు వస్తారు చుట్టుపక్కల గ్రామాల నుంచి కాబట్టి ఒక విలేజ్ కల్చర్లా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇంతలో మోహన్ గడికి అయితే చాక్లెట్ బ్రెడ్ తింటాను అన్నాడు, ఒకటి సరిపోద్దేమో వాడు. ఈ టెంపులే అనమాట 1850లో కట్టిన టెంపుల్. ఇప్పటికైతే 175 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయింది, చాలా ఓల్డెస్ట్. అండ్ ఇప్పుడు అలాగైతే బయటకు వస్తున్నాం, ఎందుకంటే టెంపుల్లోకి వెళ్దామనేసి. అండ్ ఇదే చెప్పాను, టెంపుల్ మాత్రం లోపలైతే వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. అలానే ఆంజనేయ స్వామి ఉంటారు ఒక పక్కన, ఇంకో పక్క సీతారాములు ఉంటారు. ఎదురుగా అయితే మనకి చూస్తున్న జగన్నాథ స్వామి ఆలయం, చాలా ఓల్డెస్ట్ టెంపుల్ ఇది. ఎవరైనా రావాలనుకున్నా సరే ఎవ్రీడే క్లోజ్లో ఏమి ఉండదు, ఓపెన్లోనే ఉంటుంది, విజిట్ చేయొచ్చు. ఇక్కడైతే విగ్రహమూర్తులు అనేది బయట ఉన్నారు కదా, అక్కడి నుంచి రావడానికి చాలా టైం పడుతుంది. ఇంతలోపు నేను మళ్ళీ బయటకు వచ్చేసాను. అలా క్రౌడ్ని అలా క్రౌడ్ చేసుకుంటూ వెళ్తున్నాను. మన ఊరు వాళ్ళు చాలామంది వచ్చినారు. అండ్ ఈసారి మీరు ఈ రథయాత్రకు వచ్చారు లేదో కూడా కామెంట్ చేయండి. వచ్చినట్టుగా అయితే ఏమి ఎంజాయ్ చేశారు, ఏమేమి ఇంటికి తీసుకెళ్లారో కూడా కామెంట్ చేయండి. చూడండి ఫుల్ క్రౌడ్ అయిపోయింది అనమాట. ఇంతలో మళ్ళీ అమ్మవారు ఘటాలు అయితే అదే అమ్మవారు బొమ్మలు తీసుకొస్తున్నారండి. మళ్ళీ ఫోన్ చేశారు, అక్కడికి వెళ్ళి చిన్న క్లిప్ చేసి అయితే వీడియో అయితే క్లోజ్ చేసేద్దాం అందుకని అయితే వచ్చాను. అండ్ మన ఊరిలో చాలామంది వచ్చారు. ఇంతలోపు అయితే మనకి చూసిన సొంతగాడు డీజే సొంతగాడు అయితే దాగుడిపోతాడు, ఎందుకంటే ఇటు చెప్పట్లేదు అనమాట. చూడండి ఎలా దాగుతుండో. అండ్ మన ఊరిలో కూడా వచ్చినారు. మీరు వస్తే కామెంట్ చేయండి, రాకపోయినా రాలేదని చెప్పి దానికే ముందు కానీ. అండ్ ఇప్పుడైతే చెప్పాను కదా, రెల్లి వీధి వాళ్ళు పండగ దగ్గర పోజులోనిపేట దగ్గరికి వెళ్తున్నాను. అలానే వీడియో తక్కువలో తీసాను అనేది ఏమనుకోకండి, చిన్న ఇబ్బంది వల్ల మొబైల్ ఇదయింది, అందువల్ల వీడియో తక్కువ అయింది. అండ్ చూసాను కదా, అమ్మవారు బొమ్మలు కూడా వచ్చేసాయి రెల్లి వీధి వాళ్ళవి. అండ్ మన యుగేంద్ర గారు చిన్న ఫ్రెండ్ అనమాట, 10th వరకు ఆడు నేను కలిసి చదువుకున్నాము 8th నుంచి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్, జై హింద్.